ఈరోజు లడ్డు వేలంపాటకు వచ్చిన భక్తులకు, ప్రజల సొమ్ము తినేసిన బకాసురులకు స్వాగతం సుస్వాగతం.
పదివేలు,
పదివేలు ఒకటోసారి.
పదివేల ఒక్క రూపాయి,
సైకో వారి పాట పదివేల ఒక్క రూపాయి ఒకటోసారి.
ఇరవై వేలు,
యూత్ గణేష్ మండల్ వారి పాట ఇరవై వేలు.
ఇరవై వేల ఒక్క రూపాయి,
సైకో వారి పాట ఇరవై వేల ఒక్క రూపాయలు.
ముప్పై వేలు,
యూత్ గణేష్ మండల్ వారి పాట ముప్పై వేలు ఒకటోసారి.
ముప్పై వేల ఒక్క రూపాయి,
సైకో వారి పాట ముప్పై వేల ఒక్క రూపాయి ఒకటోసారి.
నలభై వేలు,
యూత్ గణేష్ మండల్ వారి పాట నలభై వేలు.
నలభై వేల ఒక్క రూపాయి.
సైకో వారి పాట నలభై వేల ఒక్క రూపాయి ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. అన్నా లడ్డు వేలం పాట మీరే గెలిచారన్నా.
రే కళ్ళు మూసుకో.
అన్నా నువ్వు వేలం పాట పాడినప్పుడు అందరు చెవులు మూసుకున్నారన్నా. అన్నా ఒక్క రూపాయి సరే, నలభై వేల రూపాయలే అన్నా. నలభై వేలు ఒక్క రూపాయి పాడావు కదన్నా.
వాడెవడో పాడాడు కదా నలభై వేలు, వాడి దగ్గర తీసుకో.
నువ్వు వేలం పాట పాడినప్పుడే అనుకున్నా ముక్కు మీద వేలేసుకునే పని ఏదో జరుగుద్దని.